కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి వర్యులు జస్టిస్ రాజేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పూజ్యశ్రీ దేవనాథ రామానుజ జీయర్ స్వామి పాదపద్మములకు నమస్ నమస్కరిస్తూ వేదిక మీద ఆసీనులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా గత పదమూడు సంవత్సరాలుగా కార్తీక మాసంలో వేలాది మంది భక్తులను ఒక దగ్గర చేర్చి భక్తి మార్గంలో నడిపిస్తూ అప్రతిహతంగా విజయపథంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చినటువంటి శ్రీ నరేంద్ర చౌదరి గారికి మరియు వారి శ్రీమతి రామాదేవి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం కోసం అన్ని విధాలుగా విజయవంతం కావడానికి అన్ని శాఖలలో పనిచేస్తున్నటువంటి ఎంతోమంది ప్రతినిధులు ఈ కార్యక్రమంలో ఉన్నారు, వారందరికీ, అదేవిధంగా ఈ యొక్క విశాలమైన మైదానంలో ఆసీనులైనటువంటి భక్తకోటి జనసంద్రానికి అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు, అదేవిధంగా అందరికీ అభినందనలు. హైదరాబాదు వాసులకి బహుశా నాకు తెలిసి దేశంలో ఎక్కడా ఈ మంచి అవకాశం ఉండదు. హైదరాబాదులో రెండు సామాజిక ఉత్సవాలు నిర్వహిస్తుంటాం. ఒకటి వినాయక చతుర్థి గణేష్ ఉత్సవాలైతే, రెండవది గత పదమూడు సంవత్సరాలుగా కార్తీక మాసంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం. ఎందుకు సామాజిక కార్యక్రమాలు అన్నానంటే, ఈ దేశంలో మనకి పక్కింటి వాటితో కూడా మాట్లాడడానికి సమయం దొరకని ఈ రోజులలో భక్తి మార్గంలో అన్ని వర్గాల వాళ్ళం అన్నీ మరిచిపోయి ఇక్కడ సుమారు నాలుగైదు గంటల పాటు భక్తిలో మునిగి తేలుతుంటాం. ఇంతటి మహిమాన్వితమైనటువంటి సంఘటనలు మనకు ఈ దేశంలో ఎక్కడ జరగవు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నట్టు అందరికీ కూడా నా తరఫున అదేవిధంగా అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు.
పురాణ ఇతిహాసాలలో మనం ఈరోజు వెలిగిస్తున్నటువంటి దీపాల యొక్క మహిమ ఒక చిన్న శ్లోకం రూపంలో ఉంది. అదే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపమం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మి నమోస్తుతే. ఈ యొక్క శ్లోకం చిన్నదే, కానీ ఈ యొక్క మనం వెలిగిస్తున్నట్టు ఈ దీపాలలో ఎంతో మహిమ దాగి ఉంది. అంటే మనం వెలిగిస్తున్న ఈ దీపమే ఒక పరబ్రహ్మ స్వరూపంగా కొలుస్తాం. మనం వెలిగిస్తున్న దీపాన్నే మన ముందు, మన వెనక, మన యొక్క సమాజంలో ఉన్న అనేక చీకట్లను పారద్రోలడానికి వెలుగు రూపంలో మనం ఈ దీపాన్ని ఉపయోగిస్తాం. అదేవిధంగా మన ముందు నుండి అనేక సమస్యలకు ఆ సమస్యలను విచ్ఛిన్నం చేసి విజయపథంలో నడవడానికి ఈ దీపాన్ని అన్ని రకాలుగా సాధ్యమయ్యే విధంగా మనం ఉపయోగించుకుంటాం. అదేవిధంగా చివరిగా ఈ దీపాన్ని మనం లక్ష్మీదేవితోని పాటు కొలుచుకుంటూ చివరికి ఒక నమస్కారం చేస్తాం. ఈ దీపంలో ఇంత మహిమ ఉన్నప్పటికీ ఇవాళ దీపం వెలిగించడమే ఒక ఒక పరమావధిగా భావిస్తూ ఇవాళ దేశం మొత్తం మీద కూడా కార్తీక మాస మహోత్సవాలు జరుపుకుంటూ ఇవాళ సమాజాన్ని మొత్తం ఏకత్రాటిపై నిలుపుతున్నటువంటి ఈ యొక్క కార్తీక మాసం మనందరికీ అభినందనీయం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గత పదమూడు సంవత్సరాలుగా అప్రతిహతంగా నిర్వహిస్తూ మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ కూర్చున్నట్టు గడిపిన మూడు నాలుగు గంటల పాటు భక్తి మన మదిలో నిలుచుకొని ఈ యొక్క భక్తి కార్యక్రమాన్ని మన మనసులో నిలిచిపోయే విధంగా శాశ్వతంగా నిలపడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారికి కూడా మరోసారి అభినందన తెలుపుకుంటూ, ఈ విధమైనటువంటి కార్యక్రమం మనం దేశం మొత్తం మీద కూడా అనేక సందర్భాల్లో చూస్తుంటాం. కాబట్టి ఈ కార్తీక మాస మహోత్సవంలో సమాజం మొత్తటిని మీకు అందరికీ తెలుసు, బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర పోరాటంలో అనేక రకాల ఆలోచనలతోని ఎవరి దారిలో వాళ్ళు పోతున్న శుభ సందర్భంలో ఈ సమాజం మొత్తాన్ని ఏకత్రాటిపై నిలపడానికి తీసుకొచ్చినటువంటి గణేష్ ఉత్సవ సమితి గణేష్ పండుగలను స్టార్ట్ చేసింది శ్రీ బాలగంగాధర్ తిలక్. అదేవిధంగా భారతీయ సంస్కృతి, భక్తి, భారతదేశం ఇవన్నీ ఒకే తాటి మీద ఉంటాయి, మమేకమై ఉంటాయి, దీంట్లో ఏది కూడా విడగొట్టలేం. అందుకనే భారతదేశపు మానబిందువులుగా మనం కొన్ని చెప్పుకుంటాం. ఏమిటా మానబిందువులు? బడి, గుడి, స్త్రీ, ఆ గోమాత, అదేవిధంగా తులసి.
ఈ మానబిందువులను మనం నిత్యం పూజిస్తూ ఈ మానబిందువుల యొక్క ప్రేరణతోని ఇవాళ దేశాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యక్షంగా పరోక్షంగా మనం వీటికి పూజ చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతిలో ఉన్న మనం గర్వపడాలి. ఇవాళ ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నాకు కూడా మీ అందరిలో కలిసి కొద్దో గొప్ప పుణ్యం లభించే విధంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఆధ్యాత్మిక వైభవమే కాదు, సామాజిక సామాజిక ఉత్సవంగా అభివర్ణిస్తూ సందేశాన్ని ఇచ్చినటువంటి తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి వర్యులు శ్రీ రాజేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమంలో అపూర్వ ఘట్టం తొలి కార్తీక దీపారాధన. ఈనాటి కోటి దీపోత్సవ ప్రాంగణానికి విచ్చేసి ప్రాంగణాన్ని సుసంపన్నం చేసిన